ఉద్యమంలో ఏమన్నాడు కేసీఆర్? నేను ఉద్యమం చేసిన, చావు నోట్ల తలకాయ పెట్టిన అని కేసీఆర్ చెప్పిండా లేదా?
చావు నోట్లో తలకాయ పెట్టిన
మరి చావు నోట్ల తలకాయ పెట్టింది పెట్టడానికి కారణం ఎవరు? ఉద్యమం చేయడానికి డబ్బులు ఎవరు ఇచ్చిండ్రు? జిట్టా బాలకృష్ణారెడ్డి అని ఇచ్చిండు, ఎన్ని లక్షల రూపాయలు ఇచ్చిండు. ఒక మహేందర్ రెడ్డి అని ఇచ్చిండు. అదే ఎన్ఆర్ఐలు ఇచ్చిండ్రు. ఎన్ఆర్ఐలు అనేక మంది, ఇది అడిగి చూడండి ఎక్కడైనా సరే ఆయనకు నాకు తెలిసిన వాళ్ళే యాభై మంది ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళు యాభై మంది డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు.
కేసీఆర్ డబ్బులు పంపిన వాళ్ళు
రెండోది ఏంటంటే కార్లు, వెహికల్స్ కూడా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళను వాడుకున్నారు వాడుకున్నారు మామూలు వాడుకోలే.
వాడుకుని ఆయన
కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి ఒక ఇక మామూలు వాడుకోలేదు, ఒక్కొక్కళ్ళను వాడుకొని వాడుకొని అట్లనే అదే పంతాలో ఈ సర్పంచులను వాడుకొని, సర్పంచులను అక్కడ కాంట్రాక్ట్లను వాడుకొని వాళ్ళని బెదిరించుడంట.
సర్పంచ్లను సబ్ కాంట్రాక్టర్లను
ఇంకా సెక్రటరీలను బెదిరించుడు, సర్పంచ్లను మిమ్మల్ని సస్పెండ్ చేస్తాం ఒకవేళ చేసి చేయకపోతే, చేయండి అభివృద్ధి చేయండి, అవే వస్తాయి డబ్బులు వస్తాయి, ఆడిపోతాయి.
ఏమని మీరు చెప్తే ఎవరికి నమ్మబుద్ధి అయితే లేదన్న.
అదే అందుకే నేను అందుకే చెప్తున్నా, నమ్మబుద్ధి కాదు కాబట్టి చెప్తున్నా. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పిన తర్వాత, ఇప్పుడు నీకు ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ మన పిఎంఆర్ టీవీలో వచ్చిన తర్వాత ఇప్పుడు ఖచ్చితంగా ప్రపంచానికి మొత్తం అంతా తెలుస్తుంది, తెలంగాణ ప్ర ప్రజానికి తెలుస్తుంది, గ్రామ పంచాయతీలకు తెలుస్తుంది, గ్రామ సర్పంచులకు తెలుస్తుంది కదా.
ఇప్పుడు కాదు, ఎక్కడనో ఒక ఎక్కడనో ఒక్క దగ్గరనో రెండు దగ్గరలో జరగచ్చు. మీరు ఎట్లా చెప్తారు అంటే మొత్తం తెలంగాణ అంతా ఇతే ఉండరు.
యావత్ తెలంగాణలో తెలంగాణలో ఉన్న ప్రతి సర్పంచుకు ప్రభుత్వం అప్పుల్లో ఉన్నది, ప్రతి సర్పంచ్కు అప్పుల్లో ఉన్నది, సమస్య లేదు. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఇది అసలు ఇది అబద్ధం కాదు.
ఏ ఇది నిజమైతే ఇప్పుడు ఒకసారి ధర్నా చౌక్లో ధర్నా దగ్గర పెడతారుగా.
గ్రౌండ్కు నేను వాళ్ళు ఓపిక పడుతున్నారు, ధర్నాలు చేస్తే వచ్చేది కాదు ఇది అమౌంటు. ఆల్రెడీ సర్పంచుల సంఘం ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆల్రెడీ ఒక మెమొరండము రేవంత్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఇది ఏం చేద్దామంటే ఇప్పుడంటే ఇప్పటిదప్పుడు ఇప్పుడైతే చేయలేము ఖచ్చితంగా, కానీ రాబోయే రోజుల్లో అది కంప్లీట్గా క్లియర్ చేద్దామని చెప్పేసి అన్నాడంట. కానీ ఎట్లా క్లియర్ చేస్తాడు? ఇప్పుడు మళ్ళా కొత్త సర్పంచులు వచ్చిన తర్వాత, ఇప్పుడు పాత మాజీ సర్పంచులకు అట్లనే అప్పు ఉంచి కొత్త సర్పంచులు వచ్చిన తర్వాత వీళ్ళకి నిధులు ఇవ్వాలన్నా వద్దా? నూట మూడు రూపాయలు పర్ హెడ్. ఇప్పుడు మీ ఊర్లో మూడు వేల మంది ఉన్నారనుకో, ఒక్క పర్సన్ వెనుక నూట మూడు రూపాయలు ఇస్తుంది. ఏది ఫిఫ్టీన్ ఫైనాన్స్ ఫిఫ్టీన్ ఫైనాన్స్ అనేటటువంటిది నూట మూడు రూపాయలు అంటే ఎంత వస్తుంది? ఒక గ్రామానికి మొత్తం ఓవరాల్గా డెబ్బై ఐదు లక్షలు, ఒక మూడు వేల జనాభా ఉన్నారంటే డెబ్బై ఐదు లక్షల కన్నా ఎక్కువ రాదు. వీ డెబ్బై ఐదు లక్షల కన్నా అంటే వాస్తవానికి సర్పంచ్లది కూడా తప్పు ఉన్నట్లు లెక్క. ఎట్లా ఇప్పుడు మనకు చెదరున్నట్లనే చెదరున్నంతనే కాలు దాపుకోవాలి అట్లా అనుకున్నారు, చెదరున్నంతనే కా కాలు దాపుకోవాలి, చెదర ఎంత ఉంటుందో అంతే కాలు దాపుకోవాలి. కానీ వీళ్ళు ఎక్కువ కాలు దాపేసేసారు. ఆ ఎక్కువ కాలు చెప్పడం ఎండ ఎండగొట్టింది, వర్షం పడ్డది, చలి పెట్టింది, మొత్తం అది పుండై కూర్చున్నది, కంప్లీట్గా పుండై కూర్చున్నదే లేదా. సర్పంచ్లకు కాళ్ళు
ఏ మీరు చెప్తే అసలు నమ్ముతాడన్న ఇవి నమ్మకం లేదు, నమ్మకం లేదురా.
నమ్మకం లేదు కాబట్టి మనం కూడా ఫోన్ ఇన్ తీసుకుందామంటే తీసుకుందాం ఒకరోజు మళ్ళా కావాలంటే.
ఇప్పుడు ఇప్పుడు చేయగలుగుతారా?
అంటే ఏదో ఒక సర్పంచ్కు చేద్దాం, ఏమవుతుంది, చేద్దామంటే చేద్దాం, చేద్దామా, తీసుకుందామా?
చేయి మీరు చేసి మాట్లాడుకుంటే ట్రై చేయండి. ఎవరు నమ్మడు వీళ్ళు. కేసీఆర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా అంటున్నాడు అన్న కేసీఆర్ది స్వర్ణయుగం అన్నాడు. మీరు వినలేదా? అన్నాడా లేదా?
ఏది
కేసీఆర్ యుగం స్వర్ణయుగం అన్నాడా లేదా?
స్వ
స్వర్ణయుగం అన్ని గ్రామాలను డెవలప్ చేసిందే కేసీఆర్ అన్నాడు.
స్వర్ణయుగం అయితే ఆ స్వర్ణయుగం చేసినటువంటి కేసీఆర్ ఎందుకు ఓటమి పాలయ్యిండు, కారణాలేంటి? అది ప్రజానీకం ఆల్రెడీ ప్రజానీకం అడగాలి కదా.
మరి కొన్ని ముప్పై తొమ్మిది దగ్గరలో గెలిచిండు కదా, మరి ఆయనకు ఎంత వన్ పాయింట్.
ముప్పై ఎనిమిది ఎవరు ఎక్కడ గెలిచిండు? హైదరాబాద్లో గెలిచిండు. హైదరాబాద్లో ఎవరు వేసిండ్రు? ఆంధ్ర పర్సన్స్ వేసిండ్రు. ఆంధ్ర పర్సన్స్ ఎందుకోసం వేసిండ్రు? ఆస్తి పాస్తులన్నీ ఇక్కడ ఉన్నాయి కాబట్టి భయపడి కేసీఆర్ రాకపోతే మనది ఆగమవుతామన్న ఉద్దేశంతో వాళ్ళు ఓట్లు వేసేసి గెలిపించిండ్రు.
ఇప్పుడు ఎంపీ సీట్లలో సున్నా రావడానికి కూడా సర్పంచ్ల ఇబ్బందులు అది అనుకోవచ్చా?
తెలంగాణ ప్రజ హండ్రెడ్ పర్సెంట్ ఇబ్బంది, సమస్య లేదు దాంట్లో.
సహకరించలేదు బీఆర్ఎస్కి ఎవరు?
అసలు వాళ్ళు ఒక్కొక్కరు ఇట్లా ఉడుకుతున్నారు కానీ ఏం చేయలేనటువంటి పరిస్థితి. చాలామంది సర్పంచులు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీ
మీరు ఇట్లా చెప్తే ఇక బీఆర్ఎస్ పార్టీ మొత్తం చాప్టర్ క్లోజ్ అవుతుంది ఇదంతా బయటకు తీస్తే.
క్లోజు. ఇంకా అది అది ఇంకేమున్నదని ఇంకా ఏమి లేదు.
ఇప్పుడు ఇలా ఉసురు తలిగే కవిత జైలుకు పోయింది అంటారా ఏంది? ఉసు అలా ఉసురు తలిగే కవిత జైలుకు పోవడము
అంతే కదా, అంతే కదా.
ఎవరు చేస్తారు?
నరసింహారెడ్డి సారు కే కేరెల్లి
కేరెల్లి సర్పంచ్.
హలో, నమస్తే.
సార్ నమస్తే సార్. నరసింహారెడ్డి సార్, ఇప్పుడు నేను ఒక ఇంటర్వ్యూలో ఉన్నాను.
చెప్పండి.
అసలు నన్ను ఇంటర్వ్యూ చేస్తూ ఏమంటాడంటే మన పిఎంఆర్ టీవీ అధినేత, అసలు నువ్వు చెప్పేది అబద్ధము, ఏ సర్పంచ్కు రూపాయి అప్పు లేదు, మొత్తం కేసీఆర్ అభి అభివృద్ధి చేసిండు అంటుండు సార్.
చెప్పు, ఏ ఛానల్ చెప్పు.
ఈ ఒక్కసారి మహిపాల్ యాదవ్ మాట్లాడతాడు సార్ మీతో.
నాకు నాకు అన్నా నమస్తే అన్న.
నమస్తే మైపాల్. నాకు నాకు ముప్పై ఒక్క వెయ్యి లక్షలు రావాలి కలెక్టర్కి.
మొన్న ముప్పై ఒక్క
ముప్పై ఒక్క లక్షలు రావాలి.
ముప్పై ఒక్క లక్షలు
గ్రామ పంచాయతీ స్టాంప్ వేసి సెక్రటరీ సంతకం చేసిండు, నేను సంతకం చేసిన, కలెక్టర్కి ఇచ్చిన, ప్రసాద్ కుమార్కి ఇచ్చిన. ఇక నేను మొన్న కలెక్టర్ ఏమన్నా అంటే ఈ మన ఊరు మన బడి తొందరగా వస్తాయి, మిగతా ఇక ఎస్ఎఫ్సి ఎప్పుడు వస్తే అప్పుడు తీసుకోవాలి మీరు అని చెప్పి.
అంటే ఇప్పుడు మొత్తం టోటల్ ఖర్చు పెట్టింది ముప్పై లక్ష ముప్పై ఒక్క లక్షలా లేకపోతే అంతకంటే ఎక్కువనే ఖర్చు?
నాకు రావాల్సిన టోటల్ టోటల్ ఖర్చు పెట్టినా ఐదు కోట్లు పెట్టినా నేను.
మూడు కోట్లు, ఐదు కోట్లు.
ఐదు కోట్లు ఖర్చు పెట్టిర్రా? అంటే ముందు మీరు పని చేస్తేనే డబ్బులు ఇస్తామన్నారా?
మరి పని చేస్తే కాదు, చేయకుంటే సస్పెండ్ చేస్తాము సెక్రటరీని, సర్పంచ్ను.
అబ్బా
చెరువు చెరువులు రెండు మేకలు కోయకుంటే సస్పెండ్ చేస్తాము, అడిగిన కాళ్ళు అన్నం పెట్టుండి లేకుంటే సస్పెండ్ చేస్తాము.
సార్ సైంటిస్టు, పెద్ద సైంటిస్టు సార్,
మాకేమి ఇదా? మాకు ముప్పై ఒకటి ముప్పై ఒకటి కాదు, యాక్చువల్గా నలభై నలభైకి మొన్న సెంట్రల్ గవర్నమెంట్ ఎనిమిదిన్నర వచ్చినాయి. హలో,
సార్ వింటున్నా నరసింహారెడ్డి సార్, మీరు చెప్తుంటే ఇప్పుడు మాకే వెన్నులో వణుకు పుడుతుంది కదా ఇది.
నాకు నాకే కాదు, ఇప్పుడు ఆయన ఆయన ఎక్మామిడి సర్పంచ్ను కూడా అడగండి, ఆయన ఇంటర్వ్యూ అయింది కదా. ఇప్పుడు సెక్రటరీ నేను సంతకం చేసి ప్రసాద్ కుమార్ కూడా ఇచ్చిన అంటున్నా, ఇగో ఇన్ని పైసలు రావాలి మాకు.
ఓహోహోహో. ఇప్పుడు మీ వికారాబాద్ జిల్లా వస్తుంది కదా?
దారు వికారాబాద్ జిల్లానే.
దారూర్ మండలం.
అదే అదే మీకు కోట్పల్లి ప్రాజెక్ట్కి వచ్చింటే మొన్న రిజర్వాయర్లో కొండ విశ్వేశ్వరరెడ్డి సార్తో ఇంటర్వ్యూ చేసింటే నేను కోట్పల్లి రిజర్వాయర్లో, తాండూరు, చేవెళ్ళ, దారూరు అదంతా కోట్పల్లి రిజర్వాయర్ తిరిగినాం.
ఎస్, దారూర్ మండల్ వస్తుంది.
అయితే ఇది ఎప్పుడు నాకు బయట మరి ఎక్కువ మంది చెప్పలేదు సార్. ఇప్పుడు విష్ణుకిషోర్ అన్న చెప్తుంటే ఏ అన్న మీరు ఏదో బట్టగాల్చి మీద పడేస్తారు అదంతా ఉంటే వాళ్ళు బయటకు వచ్చి ధర్నాలు చేస్తుండే కదా నేనే అన్నా.
ఏ మీరు ఏ సర్పంచ్ అయినా అడగండి, ఇప్పుడు చింతకుంట సర్పంచ్ని అడగండి, ఏమన్నా సర్పంచ్ని అడగండి, దారూరు సర్పంచ్ని అడగండి, తెలుస్తాయి కదా. ఫోన్ చేసి కనుక్కోండి ఎన్ని రావాలని.
కాదు మీరు చెప్తుంటే ఇప్పుడు నాణ్యానికి మరోవైపు అసలు ఇది ఎవరు ఇప్పుడు వీళ్ళు మీకు ఇంకోటి చెప్తే సార్, వీళ్ళు అది చెప్పే కంటే ముందు మీరు ఐదు కోట్లు పెట్టి ఏమేమి డెవలప్ చేసారు కొంచెం ఏమైనా చెప్పగలుగుతారా?
ఈ ఐదు కోట్ల సంగతి మీకెందుకు కానీ ఇప్పుడు రావాల్సిన పని లే అంటున్నా నేను.
కాదు సార్, సార్ సార్ ఐదు కోట్లు పక్కన పెడితే మీరు సర్పంచ్గా మీరు మీ నిధులతోని మీరు ఏమేమి డెవలప్ చేసారు గ్రామంలో అంటున్నా, అంటే ఏమేమి చేయించారు వర్కులు?
అదే ఏమేం చేసినామంటే ఇప్పుడు మన ఊరు మనం బళ్ళే చేసినాము, ఇంకా కొన్ని రావాలి.
అంటే మన ఊరు మన బడిలో వర్క్ దేనికి ఖర్చు అయింది అంటే ఏం దేనికి ఖర్చు పెట్టారు?
స్కూల్ కాంపౌండ్ వాళ్ళు, toilets, ground levelling, rooms repairing, electrification, water supply ఇవన్నీ ఉన్నాయి.
ఓకే, ఇంకా వేరే వేరే ఏమి ఇప్పుడు ఇంకా వేరే ఉన్నాయి ఇంకేమైనా చేసిర్రా?
వేరే రోడ్లలో మొరం పోసేది, స్ట్రీట్ లైట్స్, బల్బులు పోతే రిపేర్ చేయించడము, డ్రైనేజ్ ఓపెన్ లీకేజెస్ ఇచ్చేయడము, వాటర్ సప్లై లీకేజెస్, మోటార్లు కాలిపోయినాయి, మోటార్లు కాలిపోయినాయి, లీకేజెస్ తక్కువ ఉంటాయి.
అయితే ఇప్పుడు వీళ్ళు ఏమంటారు అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, కేటీఆర్, హరీష్ రావు, ఇప్పుడు బాల్కా సుమన్ వీళ్ళంతా మా వి ప్రకాష్, ఘంటా చక్రపాణి ఇంకా వీళ్ళంతా మేధావులు. కానీ కేసీఆర్ బ్రహ్మాండంగా గ్రామాలను డెవలప్ చేసిండు, టాయిలెట్స్ కట్టి.
నేను నేను కా నేను కాదంటలేను, చేయకుండా మిమ్మల్ని సస్పెండ్ చేస్తాము.
అదే సార్, ఇప్పుడు వాళ్ళ కాంట్రిబ్యూషన్ లేదన్నట్టే కదా, మీ డబ్బులే కదా ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం ఇవ్వాలి.
మా మా డబ్బులే మా మా డబ్బులే మరి మా డబ్బులు పెట్టినా మాకు గవర్నమెంట్ ఇస్తుందని చెప్పి వాళ్ళు చెప్పిండ్రు.
అదే సార్, వాళ్ళు ఎక్కడ కూడా మార్కెట్లో సర్పంచులు వాళ్ళ సొంత డబ్బులు పెట్టి చేపిస్తున్నారు, వాళ్ళు చాలా కష్టపడ్డారు అని ఎక్కడ చెప్పట్లేదు. మేము తర్వాత బిల్లులు
ఎవడు చెప్పుకుంటాడు?
ఎవడు చెప్పుకుంటాడు? అవే కదా మాకు బాధ.
మేము బిల్లులు ఇవ్వలేకపోయినామని కూడా చెప్తలేరు వాళ్ళు. మేము బిల్లులు ఇవ్వకపోయలేనాం, కొత్త ప్రభుత్వం అని ఇవ్వండి అని చెప్పట్లేదు.
అలా ఇప్పుడు మాది ఏం లేదు.
మా మేము మా ప్రభుత్వం నిధులు విడుదల చేస్తేనే అభివృద్ధి అయిందనే లైన్లో చెప్తుర్రు. మీకు అర్థమవుతుందా సార్? మీరు సెల్ ఫోన్
ఎవరు కొత్త కొత్త ప్రభుత్వం
పాతోళ్ళు పాతోళ్ళు కొత్తోళ్ళు కాదు, పాతోళ్ళు. మీరు అంటే మీరు యూట్యూబ్ కానీ ఫేస్బుక్ కానీ ఎక్కువ చూడరు కావచ్చు, వీళ్ళు చెప్తుంది
ఎవడో నా దగ్గరికి రామాను, ఒక్కరిని పట్టుకురామాను, అట్లనే ఒకటి చెప్పు పాత తీసుకొని రామాను.
అంతేనా?
నేను తప్పైతే నన్ను కొట్టుమాను, లేకుంటే వాడిని కొడతా నేను.
Okay right sir, right right అదే అదే
మాకేం ఇదే పైసలు లేక ఈ మంది మీద బతికేటోళ్ళం కాదు. నాలుగు రూపాయలు పెట్టేటోళ్ళము, ఏదో మంచిగా చేసినాము, ఊర్లో అయితే మంచిగా చేసినాము. అదే అదే ఏదో పది ఐదు పది లక్షలు అంటే వదిలిపెట్టేటోళ్ళము. నేను నేను ఒక్కనే కాదు మైపాల్, ఇది చాలా ప్రతి సర్పంచ్కి ఏ డ్యూస్ ఉన్నాయి.
సార్ సార్ ఓహో, ఇది పెద్ద ఉద్యమం అవుతుంది మరి, పెద్ద కాదు. మేము ఇప్పుడు
ఉద్యమం అంటే ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది, వాళ్ళతోనే డబ్బులు లేవు. మొన్న అడిగినారు కొంతమంది ఆ సర్పంచ్ల సంఘం ప్రెసిడెంట్ ఎవరో పోయి అడిగిండ్రు, మరి ఏం చెప్పిందో తెలియదు నాకు.
ఓకే ఓకే అదే అదే విష్ణు కిషోర్ అన్న చెప్తుంటే మరి నేను గత ప్రభుత్వం అన్ని విడుదల చేసింది వాళ్ళే మేమే చేసినామని చెప్పుకుంటారు.
ఏం లేదు ఏం లేదు ఇప్పుడు
మీరేందన్నా సర్పంచ్ల డబ్బులు పెట్టి చేయించారు, వాళ్ళకి డబ్బులు రాలేదు ఇంకా విడుదల కాలేదని మీరు అంటారు అని మా మధ్యలో వాగ్వాదం అయితే మరి ఒక సర్పంచ్కి నేను మాట్లాడతాను అన్నాను.
లేదు, వాగ్వాదం ఏం అవసరం లేదు, నేను చెప్తున్నా కదా అక్షరాల సత్యం అది.
Okay sir, thank you sir, thank you.
ఒక్క almost sixty to seventy percent సర్పంచ్లకు డబ్బులు రావాలి.
ఉన్నారు sir.
Okay sir, okay, thank you sir. ఇది భవిష్యత్తులో మా pmr tv నుంచి కానీ మా నుంచి కానీ మీ సర్పంచ్లకు కానీ కాంట్రాక్ట్ పనులు ఎవరైతే చేసి డెవలప్ చేసారో వాళ్ళందరికీ మేము మద్దతుగా ఉంటాం సార్.
ఓకేనా?
మీ పోరాటానికి కూడా మేము సపోర్ట్గా ఉంటాం. మీ విడుదల మీ డబ్బులు మీ డబ్బులు విడుదలయ్యేదాకా కూడా మేము కొట్లాడతాము.
Thank you thank you thank you.
మీరు మీరు అందరికి కూడా ధైర్యం చెప్పండి. ఇంకా గతంలో కూడా కొద్దిమంది ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేక సర్పంచులు కూడా చేసుకున్నారట.
Suicide చేసుకున్నారు కూడా,
దయచేసి మీకు తెలిసిన వాళ్ళందరికీ ఒక టీం పెట్టుకొని చెప్పండి, ఇక నుంచి ఎవరిని కూడా ఆ పని చేయొద్దనండి.
కానీ ఆ లిస్ట్
మాకే వింటుంటే సర్పంచ్ చనిపోవడం అంటే
లేలే ఇప్పుడు చేయకుంటే చేయకుంటే కలెక్టర్ నుంచి ఫోన్లు, ఈ పని కావాలి లేకుంటే సస్పెండ్ చేస్తాము.
అది
అట్లా ఒత్తిడి,
అంతే అంతెందుకు ఇప్పుడు చెరువుల పండుగ అని పెట్టిండ్రు.
బెదిరించుకుంటా, ఒత్తిడి ఏంది, బెదిరించుడే.
చెరువుల పండుగ.
ఏదో మేము అంటే కోడి కోసేస్తే అయిపోతుంది అనుకున్నాం. రెండు మినిమం రెండు మేకలు కోయాలి, ఫోటోలు కోసేటప్పుడు మోయక ఫోటోలు పెట్టాలి.
అబ్బో
లే మా సెక్రటరీ ఒకటి చాలు లేవా అంటే ఏడ్చుకుంటూ వచ్చిండు, సస్పెండ్ చేస్తారంట సార్ నన్ను. సరే ఇంకోటి అని చెప్పి మళ్ళీ ఇంకో పదివేలు ఇచ్చిన.
రెండు కొయ్యాలి, మళ్ళీ అండి అందరికి పెట్టాలి, తర్వాత ఫోటోగ్రాఫర్లకు పెట్టాలి, మళ్ళీ రైస్ అండి తీయాలంటే అక్కనే మీకు యాభై వేలు లక్ష రూపాయలు ఖర్చు అవుతుందేమో.
అదే ఇదే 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 కాకుండా రైతు దినోత్సవం అని చేసిండ్రు,
దానికి డబ్బులే.
దానికి అడిగిన కంతా అన్నం పెట్టాలి.
ఆహా,
లక్ష ముప్పై వేలు అయితే యాభై వేలు ఇచ్చిండ్రు.
అబ్బా మీ కష్టాలు పగవైపు రావద్దు
చెరువుల చెరువుల పండుగ డెబ్బై వేలు అయితే ఇరవై ఇచ్చిండ్రు.
ఓ అమ్మో, పెద్ద స్టోరీ ఉంది కదా సార్ ఇది. ఒక
చాలా చాలా ఉన్నది.
నేను
ఏదో మేము చేసినామని చెప్పుకుంటే కాదు, కేసీఆర్ కేసీఆర్ చెప్పిన అవకతవకలు ఒకటే లేలే.
మేము నిధులు విడుదల చేస్తేనే వాళ్ళు చేసిరని వాళ్ళు చెప్తుర్రు.
కే కేసీఆర్ ఐడియాస్ మాత్రమే. ఇంకొకటి ఇంకొకటి చెప్పాలా, ఈ పైసలన్నీ సెంట్రల్ గవర్నమెంట్, మళ్ళీ సెవెంటీ పర్సెంట్ పైసలు సెంట్రల్ గవర్నమెంట్, అన్ని సీసీ రోడ్లే సెంట్రల్ గవర్నమెంట్, రైతు వేదిక సెంట్రల్ గవర్నమెంట్, పల్లె పల్లె ప్రకృతి వనం సెంట్రల్ గవర్నమెంట్, ఆ వైకుంఠధామం సెంట్రల్ గవర్నమెంట్, క్రీడా ప్రాంగణం సెంట్రల్ గవర్నమెంట్.
అదే ఇప్పుడు
ఇంకేంది వాడిచ్చేది?
అదే సార్ ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్
కాకపోతే వాళ్ళు వాళ్ళు చెప్పుకుంటలేరు, వీళ్ళు చెప్పుకుంటున్నారు అంతే తేడా.
సార్, ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ప్లస్ మీ సర్పంచులు ఎవరెవరైతే కాంట్రాక్ట్ తీసుకున్నారో మీరు రెండు రూపాయలకు వడ్డీకో మూడు రూపాయల వడ్డీకి తీసుకొచ్చి చేసిన డెవలప్మెంట్ను మేమందరం డబ్బులు వంద శాతం విడుదల చేసినాం.
ఏ చేసాము
ప్రతి చెమట చుక్క ఉంది, మా డబ్బులు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వమే ఇచ్చేసింది ఆల్రెడీ. అందరు సంతోషంగా బంగారు తెలంగాణ అయింది, బంగారు సర్పంచులు అయిపోయారు అనేది వీళ్ళు ఒక నరేటివ్ బిల్డ్ చేస్తారు అన్ని మీడియాలో పత్రికలో.
నేను నేను అందుకే
అది మరి మాకైతే అదే తెలుసు, బయట తెలియదు కదా.
లేలే నేను అందుకే సెక్రటరీ సంతకం బాజాబ్తా తీసుకొని ప్రసాద్ కుమార్ కూడా ఇచ్చిన.
Okay sir, okay sir, thank you sir. మనం భవిష్యత్తులో అతి త్వరలోనే మీ డబ్బులు అందరి విడుదలయ్యేటట్టు సర్పంచులను పెద్ద బందీ విముక్తి చేసి నెక్స్ట్ టైం ఎవరైనా సర్పంచ్కి పోటీ చేయాలంటేనే భయభ్రాంతులకు గురి చేసిన కేసీఆర్ ఇంకా మరి సరే ఏం చేస్తాం, ఇప్పటికైనా వాళ్ళని ఈ కొత్త ప్రభుత్వాన్ని అడగమని ఆ పాత ప్రభుత్వం ఉన్న పెద్దలను ఆ గద్దలను కూడా మేము కూడా అడుగుతాం sir.
ఓకే.
Thank you so much sir.
అంటే చూడు, అంటే ఇంత అంటే వాస్తవానికి నేను
వామ్మో, మీరు చెప్తే నేను నమ్మలే సార్. ఇప్పటికి కూడా అన్న అందరు అదే భ్రమలో ఉన్నారన్నా.
వెరీ ఫ్రాంక్ ఏంటంటే నేనేమనుకున్నానంటే వాస్తవానికి నేను సరదాగా వాళ్ళను ఎవరు బయటకు తీస్తలేరు, సర్పంచ్లు పాపం వాళ్ళ కష్టం ఉంటుంది, మీడియా అనేటటువంటిది ఎట్లా ఉన్నది వాస్తవానికి ఈ పెద్ద పెద్ద ఈ అబద్ధాల కూరలు ఎంట పోయి ఆ వాళ్ళను మాట్లాడించుకుంటా వస్తున్నది. సర్ సర్పంచ్లను కూడా మనం బయటకి వాళ్ళ శ్రమను వాళ్ళ ఆ డెవలప్మెంట్ ఇద్దామని పోయినా పోయేసరికి అసలు ఖద్దరు బట్టలు వెనుక పెద్ద కథనే ఉన్నది. షాక్కు గురైపోయి కోలుకోలేక వచ్చిన వచ్చి ఇప్పుడు పూర్తిగా సమాచారం తెలుసుకొనే దిగాల రంగంలో. ఇప్పుడు మీరు అన్నట్టు ప్రతిదీ కూడా తెలుసుకోవాలి కదా అని ప్రతిదీ కూడా ఒకటి ఒకటి తెలుసుకుంటున్నా.
సూసైడ్ చేసుకునేదన్న సర్పంచ్ సూసైడ్ చేసుకోవడం అంటే దేశానికి అరిష్టము, ఈ రాష్ట్రానికి అరిష్టము.
సొసైటీ చేసుకున్నారు సార్. ఎంత ఎంత మరి సర్పంచ్ అంటే అబద్ధాల కోరు ఆ కేసీఆర్ను కీమా కీమా చేయాల వాస్తవానికి.
మరి ఆయన మనకి పాటలు రాసినా కదా, రాజుగా పోరి రాజుగా అని పాటలు చేసిరు మ్యూజిక్ ఇచ్చి
అన్నీ చేసి పాటలు చేసి అన్నీ చేసి అట్లనే ఉన్నది కథ.
వీళ్ళని సర్పంచ్లను చంపడానికా?
ఇప్పుడు మేము అడుగుతున్నది గోలుకొండ, అడుగుతున్నది ఎర్రకోట అని పాటలు చేసి అడిగి ఇలా అడుగుతున్నారు సర్పంచులు, అడుగుతున్నారు పేద ప్రజలు, అడుగుతున్నారు కళాకారులు, అడుగుతున్నారు నిరుద్యోగులు. వయసు మళ్ళిన మెదడు కుల్లిన కేసీఆర్ చెప్పిన ఆ అబద్ధాలను తిప్పి కొట్టాలంటూ వెళ్ళినాం మేము.